10 సంవత్సరాల కాలంలో మీరు ఎప్పుడు ఇచ్చింది సార్?
ఎంత అవుతుంది చెప్పండి.
10 సంవత్సరాల కాలంలో మీరు ఎప్పుడు ఇచ్చింది చెప్పాలి.
దీనికి ఎంపీడీ గారు రాజకీయాలు మాట్లాడదలుచుకుంటే నేను రాజకీయాలు ఫుల్ మాట్లాడతా.
10 సంవత్సరాల కాలంలో మీరు ఎప్పుడు ఇచ్చిందో చెప్పాలి. 10 సంవత్సరాల కాలంలో మీరు ఎప్పుడు ఇచ్చింది చెప్పాలి ఫస్ట్.
రాజకీయం కాదు కదా ఏసీపీ గారు మాట్లాడేది కూడా. రాజకీయాలు ఏం మాట్లాడినా గవర్నమెంట్ ఇయ్యలే కాబట్టి మీకు ఇచ్చింది కదా, అవకాశం ఇచ్చింది కదా, అవకాశం ఇచ్చింది మీకు దీనికే కదా.
ఒక సంవత్సర కాలమే అయింది, మీకు ఎందుకు ఇంత ఆవేశం? ఒక సంవత్సరం అయింది కదా సార్, సంవత్సరం అయింది కదా సార్, ఎందుకు సార్ మీకు ఇంత ఆవేశం?
ఇలా ప్రజలకి
సంవత్సరం అయింది కదా సార్, సంవత్సర పరిపాలనలో
మత ఎందుకు పెడుతున్నారు? 100 రోజులు మీరు ఎందుకు ఇవ్వలేదు?
ఎంత రిజల్ట్ చూపిస్తున్నాం మేము, ఎంత రిజల్ట్ చూపిస్తున్నాం మేము, మేము ఎంత రిజల్ట్ చూపిస్తున్నాం,
100 రోజుల ఓకే, మేము కింద కూర్చుంటాము.
దయచేసి రాజకీయాలు కాకుండా దయచేసి ప్రజాపాలన ప్రకారంగా మాట్లాడండి.
రాజకీయం వేదిక అయితే నేను కింద కూర్చుంటే ప్రతి ఒక్కరు నరుకుతారు.
చూపిస్తున్నాం, ఎంత రిజల్ట్ చూపిస్తున్నాం.
దయచేసి కూడా సహకరించాలి.
10 సంవత్సరాలలో మీరు ఏం చేశారు?
వేరే అన్యలా భావించవద్దు, అన్యలా భావించవద్దు. రాజకీయాలు కాకుండా దయచేసి ప్రజాపాలన గ్రామసభ నిర్వహించేటప్పుడు ప్రజాపాలనకు సంబంధించిన మాట్లాడవలసిందిగా నేను ముఖ్య అతిథులను వేడుకుంటున్నా.
ఆ చైర్మన్ పదవి కూడా ఇచ్చింది నేనే, ఆ చేసింది నేనే, సపరేట్ చేయించింది కౌశిక్ రెడ్డి, గుర్తుపెట్టుకో.
దయచేసి
అయితమే సార్, అయితమే సార్, ఏమైతుంది సార్? మీకే కదా మంచి పేరు ఉండేది. అయితమే సార్, మీకే కదా మంచి పేరు ఉండేది.
అందరికీ నమస్తే. ఎంపీడీఓ గారు, దయచేసి I'm requesting to MPDO thank you. మీ ఎజెండా ఏది ఉందో దాని ప్రకారంగా పోండి. No politics on the stage, please.
దయచేసి మీరు అందరూ కామ్గా కూర్చుంటే ఈ పథకాల గురించి చెప్పడం జరుగుతుంది. నిజమైన లబ్ధిదారులు నష్టపోయే ప్రమాదం ఉన్నది. దయచేసి ఎవరు కూడా గొడవ చేయకుండా దయచేసి కూర్చోండి. ఇది గ్రామ సభలో దయచేసి నినాదాలు వద్దు, దయచేసి నినాదాలు వద్దు. కూర్చోండి, కూర్చోండి మేడం, కూర్చోండి. ఓన్లీ ఈ 4 పథకాలకు సంబంధించి మేము లబ్ధిదారులు చదవడం జరుగుతుంది. దయచేసి కూడా అందరు కూర్చోవలసిందిగా.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
నెక్స్ట్ మాకు రైతు ఆత్మీయ భరోసా గురించి. రైతు ఆత్మీయ భరోసాలో మనకు కనీసం 20 రోజులు పనిచేసి ఉపాధి హామీ కార్డు కలిగి ఉన్న వారందరూ కూడా రైతు ఆత్మీయ భరోసా మీద ఇవ్వడం జరిగింది. దయచేసి కూర్చోవాల్సిందిగా ఆహ్వానిస్తాను. కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి.